పట్టుదలకు, క్రమశిక్షణకి మారుపేరు akkineni Nageswara rao గారు. ఏదైనా నేర్చుకోవాలనుకుంటే అది వచ్చే వరకు నిద్రపోయేవారు కాదు. అలాంటి నాగేశ్వరరావు గారికి కూడా అవమానాలు తప్పలేదు. ఎదురైన అవమానాలనే సోపానాలుగా చేసుకొని విజయం వైపు పయనించారు. తనని అవమానించిన వారికి కూడా స్నేహహస్తం చాచి తన మంచితనాన్ని చాటుకున్నారు. పి పుల్లయ్య దర్శకత్వంలో ఆయన నటించిన చిత్రం ప్రాణమిత్రులు. సినిమాకు నిర్మాత వి వెంకటేశ్వర్లు అయినా సూర్యనారాయణ అనే ఆయన ఆ బాధ్యతలను చూసుకుంటూ ఉండేవారు. ఒకరోజు షూటింగ్ సమయంలో నాగేశ్వరరావు గారు సిద్ధమైతే సెట్కి రమ్మని చెప్పండి అని దర్శకుడు పి పుల్లయ్య సూర్యనారాయణకి చెప్పారు. దాంతో ఆయన akkineni మేకప్ రూమ్కి వెళ్ళారు. అక్కడ మేకప్ వేసుకుంటున్న నాగేశ్వరరావు గారిని చూసి గుమ్మం దగ్గరే వినయంగా నిలబడ్డారు సూర్యనారాయణ. ఏం సూర్యనారాయణ గారు ఏమిటి అన్నారు akkineni. అయ్యా తమరు సిద్ధమైతే సెట్కి వచ్చేయమని డైరెక్టర్ గారు చెప్పారు అని సూర్యనారాయణ అంటే, అయిపోయింది వచ్చేస్తాను, ఒకసారి ఇలా రండి సూర్యనారాయణ గారు అని ఆయన లోపలికి పిలిచారట akkineni Nageswara rao గారు. ముగ్గురు మరాఠీలు సినిమాకి మీరు మేనేజర్గా పనిచేశారు కదూ, నాకు బాగా జ్ఞాపకం ఉంది. మేకప్ రూమ్లో కన్నమ్మ గారు, సుబ్బారావు గారు ఇంకా ఎవరెవరో భోజనాలు చేస్తున్నారు. నేను భోజనం కోసం వెళ్తే గుమ్మం దగ్గర ఉన్న మీరు నన్ను కసిరి కొట్టారు. ఎక్కడికయ్యా, ఇక్కడ పెద్దవాళ్ళంతా భోజనం చేస్తున్నారు, నువ్వు క్యాంటీన్కి వెళ్ళు, ఇక్కడికెందుకు వచ్చావు అని అన్నారు. నేను బాగా చిన్నబుచ్చుకొని క్యాంటీన్కి వెళ్ళాను. మీకు జ్ఞాపకం ఉందో లేదో కానీ నాకు మాత్రం బాగా జ్ఞాపకం ఉంది అని అన్నారు akkineni Nageswara rao గారు. సూర్యనారాయణ గారు వణికిపోతూ, అయ్యా ఏదో పొరపాటు జరిగింది అని అంటుంటే, అది నేను మనసులో పెట్టుకొని ఈవేళ మిమ్మల్ని నానా తిట్లు తిడతానని అనుకోకండి. నిజమే, మీ డ్యూటీ మీరు చేశారు. అప్పుడు నేనెవడిని, నేను స్టార్ని కాదు కదా, మామూలు నటుడిని. నన్ను ఆనాడు మీరు అలా అనడం భావ్యమే, అది సహజం. కన్నంబ గారు వాళ్ళు తారలు, వాళ్ళకిచ్చే గౌరవ మర్యాదలు వేరుగా ఉంటాయి. ఆ దశలో ఉన్న నాకు అంతటి గౌరవం ఎలా ఇస్తారులేండి. కానీ అవమానంగా భావించి బాధపడ్డాను గనక ఆ సంఘటనను మర్చిపోలేక మీకు చెప్పుకున్నా, అంతేగాని ఇది చెప్పి మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు అని అంటూ సెట్కి వెళ్లేందుకు సిద్ధమయ్యారు akkineni.